మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ సర్కిల్ వెంకటాపురంలో ఈరోజు ఉదరి దర్శన్ గురుస్వామి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మీడియా మిత్రులకు మరియు ప్రెస్ మిత్రులకు నమస్కారం. రేపు అనగా జనవరి ట్వంటీ ఫోర్త్ రోజున బాలాపూర్లో జరిగే ధర్మరక్షణ సభకు లక్షలాదిగా ప్రతి ఒక్క హిందూ అనబడే వ్యక్తులు ఈ సభకు హాజరు కావాలని మేడ్చల్ జిల్లా శబరిమల అయ్యప్ప సేవా సంఘం తరపున పిలుపు ఇస్తున్నాం. మరియు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యా ముస్లింస్లు మన భాగ్యనగరం చుట్టుముట్టి అనేక వ్యాపారాలు చేస్తున్నారు. అలాగే ముస్లింలు మన హిందూ అమ్మాయిలను మోసం చేస్తూ దేవాలయాలను కూడా ధ్వంసం చేస్తున్నారు. బాలాపూర్లోనే వందల మంది రోహింగ్యా ముస్లింస్ ఉంటే భాగ్యనగరంలో ఎంతమంది ఉండొచ్చు? ఈ సభకు నేను నువ్వు అనకుండా అందరూ హాజరు కావాలని పిలుపు ఇస్తున్నాం అని మేడ్చల్ జిల్లా అయ్యప్ప సేవా సంఘం అధ్యక్షులు ఉదరి దర్శన్ గురుస్వామి తెలియజేశారు.
స్వామి శరణం, స్వామి శరణం. మీడియా మిత్రులకు మరియు ప్రెస్ మిత్రులకు నమస్కారం. మన హిందూ బంధువులకు మరియు ప్రతి ఒక్క హిందూ బంధువులకు రేపు అనగా బాలాపూర్లో జరిగే ఈ మన ఈ మీటింగ్, ఏం మీటింగ్ అది, హిందూ హిందూ మా ధర్మరక్షణ మీటింగ్కు రాగలరని కోరుచున్నాము.
హిందూ ధర్మరక్షణ
మా శ్రీ శబరిమల అయ్యప్ప సేవా సంఘం మేడ్చల్ జిల్లా వారి నుంచి మేడ్చల్ జిల్లా వారి నుంచి ఆహ్వానిస్తున్నాము.
ఆహ్వానిస్తుంది.
సో ఇది మన ఒక బాలాపూర్లోనే రెండు లక్షల మంది ముస్లిమ్స్ బంగ్లాదేశ్ నుంచి వచ్చి మన దగ్గర ఉన్నారంటే మన హైదరాబాద్ చుట్టుముట్టు ఎన్ని లక్షల మంది ఉన్నారో తెలియదు. ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్క హిందువుని ఏ బిజినెస్ చేయకుండా ప్రతి ఒక్క బిజినెస్ పువ్వులు, పండ్లు, కూరగాయలు ప్రతి ఒక్క చోట వాళ్ళే బిజినెస్ చేసుకుంటా పంక్చర్ దుకాన్లు, వా మెకానిక్ షెడ్లు వాళ్ళు పెట్టుకుంటా మన హిందువులని హింసిస్తున్నారు. అదేవిధంగా మన హిందూ అమ్మాయిలని, చదువుకునే అమ్మాయిలని లవ్ జిహాద్ కింద చేసి ఆగం చేస్తున్నారు. పెళ్లి చేసుకొని మళ్ళా రెండు మూడు నెలల లోపల మళ్ళీ విడ విడాకులు తీసుకొని చంపేస్తున్నారు. అందుగురించే రేపు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ప్రతి ఒక్క హిందూ నేను నేను హిందూను అని అనుకున్న వారు ప్రతి ఒక్కరు బాలాపూర్ మీటింగ్కు రాగలరని కోరుచున్నాము.
నువ్వు అనకు.
బాలాపూర్లో హిందూ ధర్మ రక్షణ సభకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వాములే కాకుండా ప్రతి ఒక్క హిందూ అనబడే వ్యక్తులు అందరూ ఈ సభకు హాజరు కావాలని, ఏ కులము ఆ కులం అనకుండా మనం ప్రతి ఒక్కరము హిందువులము ఐక్యమత్యంగా ఉండి ఈ సభకు హాజరై అక్కడ దిశానిర్దేశం చే చేసుకొని అక్కడ వాళ్ళు ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మనం అనుసరిస్తూ మా మేడ్చల్ జిల్లా తరఫున కాకుండా మా గురుస్వామి చెప్పినట్టు శబరిమల అయ్యప్ప సాస్ సంఘం నుంచి పిలుపు మా గురుస్వామి ఇవ్వడం జరిగింది.
ఈ కులం ఆ కులం.
దీనికి అందరము ఆహ్వానితులమే. నేను ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఈ మీటింగ్కు కంపల్సరీ అందరూ పోవాలని కోరుచున్నాం.
ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ధర్మ రక్షిత దాని మీటింగ్ గురించి ఇప్పుడు ఇక్కడ మా గురుస్వామి గారు చెప్పినట్టుగా, మా ఘట్కేసర్ మండల్ గురుస్వామి గారు ఉదారి దర్శన్ గురుస్వామి గారు చెప్పినట్టుగా అది పిలుపునిస్తున్నాము. ఈ పిలుపు ముఖ్యంగా దేనికి కారణం అంటే, మన హిందువులతో హిందువులలో ఐక్యత అనేది కోల్పోయినది. దాని గురించి అని ఇప్పుడు ఆ హిందూ మీటింగ్లో అందరికీ ఉపదేశం ఇవ్వడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగినది. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలు వాళ్ళ యొక్క వ్యాపారాలు చేసుకుంటూ, వాళ్ళ బిజినెస్లు చేసుకుంటూ హిందువులను కించపరుస్తూ ఇక్కడ మన హిందువుల అమ్మాయిలను టార్గెట్గా చేసి వాళ్ళను లవ్ చేసి వాళ్ళని మ్యారేజ్ చేసుకొని మళ్ళీ డైవర్స్ ఇవ్వడం, ఇవన్నీ మన హిందువులకే అన్యాయం జరుగుతున్నది.
చంపేస్తున్నారు.
కాబట్టి దాన్ని గుర్తించి దాని కొరకు ప్రతి ఒక్కరు నువ్వు నేను అనకుండా ప్రతి ఒక్క హిందూ, నేను హిందువుని అనే వాడు ప్రతి ఒక్కరు నేను హిందువు అనుకునేవారు వచ్చి రేపు ఈ మీటింగ్లో భాగస్వాములై ఈ యొక్క మీటింగ్ను విజయవంతం చేసి మన హిందువుల గురించి మనం గొప్పగా చెప్పుకోవాలని చెప్పేసి ఈ ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ వచ్చి ఇవాళ ముస్లిం అనే వ్యక్తి వాళ్ళ పిల్లలకు రోజు నమాజ్ నేర్పిస్తున్నారు.
ఈ పార్టీ ఆ పార్టీ అని.
మన హిందువులకి, మన హిందూ పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాం? దీన్ని గుర్తించి రేపు ఒక ఈ మీటింగ్లో అందరూ హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం.